నమస్తే అండి. ఓయ్. ఏంటనుకుంటున్నారా? చామదుంపలు ఉడకేసాను అనుకుంటున్నారా, ఉడకేయలేదు అనుకుంటున్నారా? ఉడకేసానులేండి, ఓ పొరపాటు జరిగింది, చెబుతాను మీకు. ఈ చాలా చిన్న దుంపలు ఏర్పట్టుకొచ్చారు మా వారు. చామదుంపలు తెచ్చేసి ఉంచేస్తారండి, ఆరతాయి. ఆరిన తర్వాత మనకు బాగుంటుంది దుంపని తెచ్చేసి ఉంచేస్తారు. రెండు నెలలు మూడు నెలలు కూడా నిల్వ ఉంటాయండి. నాకు మొలకలు వస్తుంటే పట్టుకెళ్ళి కుండీల్లో పెడుతుంటాను అనుకోండి. ఇలాగ ఉన్నాయి, ఉడకేయలేదు అనుకుంటారు, కానీ ఉడకేసేసానండి. ఎలాగంటే తెచ్చి కడిగేసానండి శుభ్రంగాన. కుక్కర్లో నీళ్ళేయటం మర్చిపోయించమండి. రెండు కోతలు వచ్చింది, ఏదో కొంచెం మాడు అసలు వస్తుంది, నీళ్ళేయటం మర్చిపోయానా అనుకుని గబుక్కుని కట్టేసాను. కట్టేసి చూసేటప్పటికి అక్కడక్కడ చూసారు కొంచెం అంటుకున్నాయి. కానీ ఇంకో కోత ఎత్తే ఏమవునా, నా పొరపాటు ఎవరో చేయకండి సుమా, అందుకే చెబుతున్నాను. కానీ ఇలా ఉడికిపోనియండి, ఇవి వలటానికి ఈజీగా ఉన్నాయి, గుడ్లు గుడ్లులా చాలా బాగా వస్తున్నాయి. అని మాటలు ఇలా రాదు కదండి, ఇలా చాలా బాగున్నాయి కదా అని నీళ్ళు వేయకుండా కానీ కుక్కర్ పెట్టారు కనుక ఆవిడ ఇలా చెప్పింది నేను చేశానని మళ్ళీ నన్ను అంటారు. అలాంటి పొరపాటు మీరు ఎవరో చేయకండి. చక్కగా ఇలా ఒలిసేసండి. ఇది ఈరోజు శామదుంపలు పులుసు పెడతాను. కానీ నీళ్ళు వేయకుండా మామూలుగా గిన్నెతో పెట్టేమనుకోండి గమ్మున ఉడకో. కుక్కరు కాబట్టి బాగానే ఉడికినాయి, ఉన్న తేమ కాబట్టి నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఇంకో కోత ఎత్తే ఏమన్నో బడేలమన్నో దడేలమన్నో ఏదో జరుగును అనుకోండి. దేవుడు అక్కడికి రక్షించాడు అనుకోవాలి. చేసిన పని కూడా బాగానే ఉంది. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.